శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమం సంగారెడ్డిలోని వార్డు నెంబర్ 34 ఇందిరా కాలనీలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని TGIIC చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు ప్రారంభించారు. వారు మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరువ చేయడం కొరకు ప్రభుత్వం ప్రజాపాలన గ్రామస్తులు నిర్వహిస్తుంది అన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని తెలిపారు. ఎవరైనా కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తు చేసుకోకుండా ఉంటే ఇప్పుడు ఈ వార్డు సభలలో చేసుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి ఆంజనేయులు, సీడీసీ చైర్మన్ రామరెడ్డి, ఆత్మ committee chairman Prabhu, municipal commissioner Prasad మరియు 34వ వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డు మౌను, అన్వర్, షాహీనా, గౌస్, కాలనీ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తుంది. 6 కిలోలు మనిషికి సన్న బియ్యం ఇస్తుంది. ఇప్పుడు కొత్త కార్డులు కానీ పాత కార్డులు కానీ ఏదైనా కానీ రేషన్ ఉన్న వాళ్ళకి సన్న బియ్యము 6 కిలోలు ఇవ్వడానికి ఈరోజు ప్రభుత్వం ముందుకు వస్తుంది. అలాగే రేషన్ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు మీరెవ్వరిని కూడా అప్పటికి అవసరం లేదు, మిత్తిలు కట్టి ప్రాణాలు తీసుకున్న అవసరం లేదు. మన ప్రాణం దక్కించుకోవాలంటే 10 లక్షలు మరి సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది. మరి మీకు అర్థమైందా? 10 లక్షలు ఇస్తుంది రేషన్ కార్డు ఉంటే. ఇప్పుడు రేషన్ కార్డు అందరికీ వస్తుంది కాబట్టి అందరూ ఖుషిగా ఉండండి. అలాగే ఇప్పుడు రైతు బంధు అని ముందు గవర్నమెంట్ ఉండే, పోయిన గవర్నమెంట్లు ఇప్పుడు రైతు భరోసాని చేసింది. భూములు ఎవరికైనా ఉన్నాయా? చేతులు ఎత్తండి.
మాకు లేవు, భూమి లేవు.
ఉన్న వాళ్ళు ప్రభుత్వం మరి రైతు భరోసాని చేస్తుంది. ఆ భరోసా ఇంతకుముందు రైతు బంధువు ఏం చేసింది? భూమి పడిది పడ్డా అది ఏం లేకున్నా గుట్టలున్నా ప్లాట్లున్నా ఇల్లు కట్టుకున్న దానికి రైతు బంధు వేసింది. ఆ బంధువు ఎక్కడ పోయిందంటే భూములు ఉన్న వాళ్ళకు పోయినాయి. ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే అమెరికాలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు. మన గల్లీలలో అయితే ఎవరు లేరు. పైసలు కోట్ల రూపాయలు వాళ్ళ కాడ కూర్చుంటే పోయినాయి, వాళ్ళకు కోట్ల రూపాయలు పోయినాయి. కానీ ఈడ కూటికి లేని వాళ్ళ గురించి ఎవ్వరు ఆలోచన చేయలేదు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి మరి లేని వాళ్ళ కోసం ఈరోజు మరి చేయడం జరిగింది. భూమి ఉన్న వాళ్ళకైతే పంట పండించిన వాళ్ళకే రైతు భరోసా, పంట పండించిన వాళ్ళకే ఎన్ని ఎకరాలను ఉండండి పంట పండించిన వాళ్ళకి ఇస్తుంది. అలాగే మరి భూమి ఎందుకు ఈరోజు పెట్టినాము అంటే బండ మనం కళలు కన్నా కానీ ఈరోజు కళ నిజం కాని రోజులు ఇవి. ఒక ప్లాట్ కొనలేము, లక్షలు కోట్లు తేలేము, ఆ పరిస్థితిలో ఉన్నారు జనాలు. కాబట్టి 10 ఏళ్ళలో అది ఇస్తాం ఇది ఇస్తామని ఎవరికి ఏమి ఇచ్చారో మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరికి కూడా ఇండ్ల స్థలం ఉంటే ఫోటో దిగినరా ఎవరన్నా మన సర్వేలో?
స్థలం ఉన్న వాళ్ళు,
మాకు తాళం లేదు.
స్థలం ఉన్న వాళ్ళకి ఫోటో తీసిండ్రు. వాళ్ళకి ఇప్పుడు లిస్ట్ కూడా చదివిండ్రా? చదివిన ఎంత స్థలం ఉన్న వాళ్ళ చేతులు ఎత్తండి, లిస్ట్లో పేరు వచ్చిన వాళ్ళు.
మాకు తాళం లేదు.
जिसके नाम है हाथ उठाओ।
పంపించేసిన. సరే, స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వడం జరిగింది, లిస్ట్ వచ్చింది. అలాగే స్థలం లేని వాళ్ళకి, లేని వాళ్ళకు కూడా, ఉన్న వాళ్ళకి ఇస్తే లేని వాళ్ళకి ఇంకా బాధ కదా.
మాకు లేదు, ఏడు లేదు.
స్థలం ఉంటే వాడు అమ్ముకున్నా కానీ ఇంకో దగ్గర కట్టుకుంటాడేమో చిన్నగా.
మాకు ఒక కట్ట గుడిసె
కానీ ఇంత కూడా జానేడు మూడు లేని వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేసి ఈ కార్యక్రమం పెట్టింది.
మాకు లేదు.
మీరేం తొందరపడ అవసరం లేదు, బాధపడ అవసరం లేదు. ప్రశాంతంగా ఈ దరఖాస్తు ఇచ్చి ఇంట్లో పోయి హాయిగా వండుకోండి, మీకు ఇల్లు వచ్చినట్టే. ప్రతి ఒక్కరికి వస్తుంది. అర్హులైన వాళ్ళకి, డబుల్ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వరు. ఈ ప్రభుత్వం సర్వే చేస్తుంది. ఇప్పుడు మీరు ఇచ్చిన దరఖాస్తులు కూడా మళ్ళా అధికారులు మీ ఇంటికి వచ్చి చెక్ చేసి నిజంగా వీళ్ళకి ఇల్లు లేదంటే వాళ్ళకు వస్తారు.
మాకు రాదే బెడకు దాకా వస్తుంది.
ఈ కార్యక్రమం పెట్టింది అదే, లేని వాళ్ళ కోసం ఇవ్వడానికే ఈ కార్యక్రమం. సంతోషంగా ఉండండి. ప్రతి ఒక్కరికి ఇళ్ళ స్థలం లేకపోయినా స్థలం ఇచ్చి 5 లక్షలు ఇస్తుంది. స్థలం ఇచ్చి, స్థలం ఉంటే 5 లక్షలు ఇస్తుంది. ఇది మీరు గమనించండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు, చేసుకోండి. ఇంకోటి స్థల ఇళ్ళ గురించి అయిపోయింది కదా. సంతోషమా?
మాకైతే ఇల్లు కావాలమ్మా.
సంతోషం, అందరు సంతోషం, సంతోషమే, సంతోషమే.
సంతోషం సంతోషం అంటే చప్పట్లు కొట్టాలనా వద్దా? సంతోషం. మరి ఇంకోటి, ఎన్ని రోజులు ఎదురు చూసిన 10 ఏళ్ళ నుంచి కాయలు కాసిన కండ్లు కానీ నెరవేరని ఇంకొక సమస్య రేషన్ కార్డులు. ఎంతమంది రేషన్ కార్డు లేవో చేతులు లేపండి. రేషన్ కార్డు లేదు లేని వాళ్ళు.
इसके बाद राशन कार्ड
రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా, రేషన్ కార్డు లేకపోతే ఇబ్బందులు ఏమున్నాయో తెలుసు కదా.
జరా జరా జరా.
బియ్యము రావు, రేషన్ రాదు, మళ్ళా ఆరోగ్యం ఇదైతే మరి ఏడికి పోయినా మరి పైసలు కట్టాలంటే ఈరోజు ఇల్లు లేకపోయా భూమి లేకపోయా అమ్మి ప్రాణం బతికించుకుందామని.